Vanilla cake Arabic pudding ready. దీనిని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. వెనీలా కేక్ డెజర్ట్ చేయడానికి ముందుగా ఒక కప్పు పంచదారను తీసుకుని దాంట్లోని రెండు కప్పుల వాటర్ని కూడా వేసుకుందాం. పంచదార కరిగేంత వరకు ఇలా విస్కర్తో కలిపి పంచదార మొత్తం కరిగిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ప్లెయిన్ కేక్ తీసుకుందామండి. ప్లెయిన్ కేక్ తీసుకుని దీనిపైన ఉన్న లేయర్ మొత్తం తీసేసుకుందాం. అలాగే ఈ సైడ్ పార్ట్ కూడా తీసేసుకుందాం. ఇప్పుడు దీనిని త్రీ లేయర్స్ కింద కట్ చేసుకుందాం. ఇలా కేక్ని త్రీ లేయర్స్ కింద కట్ చేసి పక్కన పెట్టుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకొని full cream milk half litre తీసుకుంటున్నానండి నేను. దీంట్లో కొన్ని పాలను ఉంచుకొని ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ తీసుకుని దీంట్లో పాలను వేసి ఉండలు లేకుండా కలిపేసుకుందాం. ఇలా పాలను ఉండలు లేకుండా కలిపేసుకున్నాక పాలు పాల ప్యాకెట్ని వేసుకుని కలిపేసుకుందాం. పాల పౌడర్ కలిసిన తర్వాత హాఫ్ కప్ పంచదారను కూడా వేసుకుందాం. పంచదార కరిగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ పాలను కూడా వేసుకుని పాలు మొత్తం థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా థిక్గా అయిన తర్వాత దీంట్లోనే కొంచెం కుంకుమ పువ్వును కూడా వేసుకుని బాగా కలిపేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని దీనిని కొంచెం చల్లారనిద్దాం. కానీ ఫుల్గా పెడదాం. ఇప్పుడు ఒక జార్ తీసుకొని దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ వెనీలా కేక్ని పెట్టుకొని మనం కలిపి పెట్టుకున్న పంచదార వాటర్ని కొంచెం తడిసేంత వరకు వేసుకుందాం. మనం తీసుకున్న ఈ కండెన్స్డ్ పాలను కూడా కేక్ పైన వేసేసుకుందాం. ఇలా పాలను వేసుకున్న తర్వాత దీంట్లో బాద జీడిపప్పు గుండెను వేసుకొని అలాగే పిస్తా బాదం కచ్చపచ్చగా చేసుకున్న పౌడర్ని కూడా అప్లై చేసుకుందాం. అప్లై చేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఇంకొక రెండవ పీస్ని కూడా అడ్జస్ట్ చేసుకొని దానిపైన కూడా షుగర్ సిరప్ని వేసుకుందాం. ఎడ్జులు మొత్తం తడిసేంతలా షుగర్ సిరప్ వేసుకుందాం. షుగర్ సిరప్ తర్వాత మనం తీసుకున్న ఇంకొక పాలను కూడా లేయర్ కింద వేసుకుందాం.
అమ్మ మళ్ళీ అట్లా చూడు.
జీడిపప్పు యాడ్ చేసుకుని కచ్చాగా పచ్చాగా చేసుకున్న బాదం పప్పు, పిస్తా పప్పు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఫైనల్గా లాస్ట్ లేయర్ని కూడా వేసుకుని షుగర్ సిరప్తో మొత్తం ఒకసారి షుగర్ సిరప్ వేసుకున్న తర్వాత దీనిపైన ఒక లేయర్లా ఈ కండెన్స్డ్ మిల్క్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు దీనిపైన జీడిపప్పుతో గార్నిష్ చేసుకుందాం.
జీడిపప్పు, బాదం పప్పు కచ్చపచ్చగా చేసుకున్నది కూడా వేసుకొని ఇలా చూడు, ఇలా నీ చేతి మధ్యలోంచి తీయే పడ్డం పైనుంచి చేస్తాను కదా. అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత పిల్లలు కేక్ కావాలని అడిగినప్పుడు ఒకసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారండి.